I love you baby.
ఇంకొకసారి ఆ మాట మాట్లాడావంటే చెప్పు తెగిపోద్ది, జాగ్రత్త.
వసే నేనెవరో తెలుసా?
నువ్వెవరైతే నాకేంటి, తెలుసుకోవాల్సిన కూడా నాకు లేదు.
ముందు నీ చాక్లెట్ లాంటి పెదాలతో ఒక ముద్దాడి పిట్ట పిట్టలాడే నీ కన్ను అందాలు అనుభవించి అప్పుడు వెళ్తాను ఇక్కడి నుంచి.
ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
కోపంలో చాలా ముద్దేస్తున్నావు, నిన్ను వదలను ఇంకా. ఇంకా నా వల్ల కాదు, రావే. మంటలు వేసి పడటానికి ఆర్పే ఫైర్ ఇంజిన్ వచ్చు. ఎవడబ్బే నువ్వు?
నీలాంటి విలేజ్ సూపర్ హీరోని, గోండాలకు దాదాని, మీలాంటి రౌడీ కరాల రౌడీని, నీలాంటి కామాదల కాళ్ళు కనిపై కాళ్ళు కనిపై కవి కొదవుతు బయటరా.
మరి నేనెవరో తెలుసా బే? రాజమండ్రి రౌడీని, గుంటూరు గూండాని, కొండపల్లి ఖైదీని, పిడుగురాలు పిడుగుని. నీలాంటి కొలమ సింహాలపై కాలు దువ్వే కాలు నాగని బే.
వాయిస్ ఐదు ఐదు పట్టుకున్న ఐదు కోట్ల ఆంధ్రుల్లో ఏ తల్లి కానీ ఏ తల్లి కానీ సరే అన్యాయం జరిగితే అక్కడ వాలిపోతాడు. తప్పు చేసిన వాడు శిక్ష కానీ క్షమించటం ఈశ్వర తేజ డిసైడ్ లేదురా.
కర్నూలు కొండారెడ్డిని అడుగు, చిత్తూరు శివారెడ్డిని అడుగు, గుంటూరు బాబ్జీ రెడ్డిని అడుగు. నేనంటే నా పవర్ అంటే చెబుతారు నీకు.
నీ గురించి నీ తొత్తుల గురించి తెలుసుకోవడానికి నేను చిన్నపిల్లని కాదురా, సింహాన్ని.
తప్పులు చేయడం నాకు వచ్చిన నాకు ఎదురొచ్చిన అంతం చేయడం వేరా నా ఇస్తారు.
తప్పు చేసిన వాడు శిక్ష కానీ క్షమించడం ఈ ఈ సూర్య డిసైడ్ లేదురా.
నాలాంటి కంత్రీలతో కైరం పట్టుకుంటే కాటికి పోతావు.
నాతో కర్రీ పెట్టుకుని ఇలాంటి కత్తులను నయా పైస ఖర్చు లేకుండా నరకానికి పంపిస్తాను.
భయానికే మీనింగ్ తెలియని బాడీరా నాది.
నీలాంటి బలం బంగాళాదుంప బాడీ రా అది.
నాతో వైరం పెట్టుకుంటే నీ వైరానికి వేరే వేరే లేకుండా పోతాయి.
నా చేత ఎప్పుడు చూస్తే నీ బాడీ రియాక్షన్ ఉండదు.
తప్పు చేస్తున్నావు,
మరో మారు తప్పు చేస్తుంటున్నాను,
రచ్చ కొడుతున్నావు,
తప్పు చేస్తుంటున్నాను.
రచ్చ కొడుతున్నావు.
అయితే రారా.
హలో సార్, కాపాడి కామన్గా వెళ్ళిపోతున్నారు. నాలుగు నిమిషాలుండి నాలుగు మాటలు మాట్లాడొచ్చు కదా.
టైం పాస్ కోసం అమ్మాయిలకు పాప అమ్మాయిల పక్కన కూర్చే టైపు కాదు నేను.
ఇంతకీ మీ పేరైనా చెప్తారా?
నేను సీఎంను పిఎంను అంతకంటే సీఎం లీడర్ కాదు, లేక సినేటర్ కూడా కాదు. నా గురించి తెలుగు అవసరం నీకు లేదు, చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఇంతకీ మీరేం చేస్తుంటారు సార్?
తప్పు చేసిన వాళ్ళ లెక్కలు తరి చూస్తూ ఉంటాను. తప్పుడు అడుగులేస్తే తాట తెస్తాను, తప్పించుకోవాలని చూస్తే చంపేస్తాను.
అంటే మీరు లెక్కల మాస్టర్ అన్నమాట.
నేను చేసే పనికి సమాజం ఏ ఏ పేరు పెట్టినా సరే నాకు అభ్యంతరం లేదు. నేను చేసే పని సరే న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి.
ఇంతకీ మీరెక్కడుంటారో అయినా చెప్తారా?
అన్యాయం జరిగిన చోట, న్యాయం జరిగిన చోట.
సార్, మీకేది సమాధానం కరెక్ట్గా చెప్పడానికి రాదా?
నువ్వేమైనా నా స్టూడెంట్వా లేక నా రక్తం మందు పుట్టిన సముద్రగాలువా?
ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి ఆ బంధమో ఈ బంధమో అవసరం లేదు. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటే చాలు సార్.
నో,
సార్
నేను చేసే పనిలో న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి.
సార్ ఎందుకో తెలియదు కానీ మిమ్మల్ని చూసిన మొదటిసారి నా మనసు మీకు ఇచ్చేశాను. నా మెడలో తాడి కట్టి మీ ఇంటి ఇల్లాలుగా చేసుకోండి.
నిప్పులు కాకుండా సుడుగడానికి నేలా మాట్లాడుకుంటున్నావు, దాని ఆవిరికి మొసైపోతావు. నా ప్రేమ కూడా అలాంటిది.
ప్రయత్నిస్తే పోయేముంది, నా ప్రేమ గెలుస్తుందనే నమ్మకం నాకు ఉంది.
నన్ను మార్చలు నువ్వు కాదు కదా, ఆ దేవుడు పంపించిన దేవకనే సరే ఎనిమిదికి వెళ్ళాల్సిందే.
వెళ్ళు వెళ్ళు, నిన్ను ఎలా మార్చుకోవాలో నాకు బాగా తెలుసు.